బట్ అవన్నీ డైరెక్టర్లు ఇప్పుడు మీరు మీ కెరీర్లో అంటే మీరు ఇన్నాళ్ళు 15 ఏళ్ళు అయిందా?
15 ఏళ్ళు.
15 ఏళ్ళు. 15 ఏళ్ళు ఎంత ఒక 50 సినిమాలు చేశారండి?
50, 60 చేసి ఉంటారండి.
ఓకే.
వెబ్ సిరీస్లు, సినిమాలు కలిపితే ఒక 60, 70 చేసి ఉంటాను.
60 సినిమాలు. వెరీ షార్ట్ నెంబర్ కదా, స్మాల్ నెంబర్.
చాలా స్మాల్ నెంబర్.
ఇది మీ చూజీ నేచర్ వల్లే కదా.
కాదండి, small number compare to what?
15 ఏళ్లలో మీకు అవసరాలు శ్రీనివాస్కి వస్తూనే ఒక మంచి ఇమేజ్ వచ్చింది.
అవును.
మంచి గుర్తింపు వచ్చింది. ఇతను ఎవడో చాలా మంచి యాక్టర్ అనే ఒక ఫీలింగ్ మీరు తెచ్చుకోగలిగారు. అది మీకు తెలిసి చేశారా, తెలియక చేశారా, అది మీకు తెలియాలి. But you earned it all the while. దాన్ని మీరు కరెక్ట్గా ప్రాపర్గా వాడుకోలేకపోయారేమో మీకు వచ్చిన ఇమేజ్ని అని నా ఫీలింగ్ అంతే.
కరెక్టే. ఈ ప్రశ్న నన్ను చాలా ఇంటర్వ్యూలో అడుగుతూ ఉంటారు. కాకపోతే నేను అనేది ఏంటంటే అండి, స్మాల్ కంపేర్ టు what అంటే ఎవరితో కంపేర్ చేస్తే అది తక్కువ కింద అనిపిస్తుంది చెప్పండి.
ఎవరితో కంపేర్ చేయట్లే, మేము మీతో మీరే కంపేర్ చేసుకుంటే, మీతో మీరే కంపేర్ చేసుకుంటే ఒక అవసరాలు శ్రీనివాస్ అనే ఒక అద్భుతమైన నటుడు సినిమా పరిశ్రమకు వచ్చినప్పుడు అందరూ మిమ్మల్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేస్తారు. అది సహజమైన విషయం. ఏ యాక్టర్ గొప్పవాడైనా, బ్రహ్మానందం గారికి అహనా పెళ్ళి అంటే వచ్చిన తర్వాత అందరూ ఎడా పెడ చెడ మడ వాడారు అందరూ. దానిలోనే ఆయన 1500, 1300, 1200 సినిమాలు చేశారు.
అవును.
అలాగే మీరు దానికి మీకు మీరే అడ్డుపడ్డారా?
నాకు నేనే అడ్డుపడ్డాను.
దీనిలో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయండి.
చెప్పండి.
ఒకటి, ఇది ప్రొఫెషనల్ కెరీర్ అవడం వల్ల చాలా మంది వచ్చిన క్యారెక్టర్ వచ్చినట్టుగా చేసుకుని సంపాదించుకుంటారు.
అవును. అవును.
ఎర్నింగే కదా ఇక్కడ మేజర్ మోటివ్. తర్వాత <clears throat> సరే మంచి క్యారెక్టర్లు, మంచి సినిమాలు, మంచి కథలు అవన్నీ సెకండరీ, లౌక్యం మాటలు అవన్నీ.
అవును.
మేజర్గా మనీ మేకింగ్.
అవును.
సో మీకు అవన్నీ ఏవి అక్కర్లేదంటే మీరు బాగా వెల్ టు do family sir?
కాదు, వెరీ నార్మల్ ఫ్యామిలీ.
మరి గట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి మీకు?
గట్స్ అండి, గట్స్ అని కాదు, అది ధైర్యంకి సంబంధించిన విషయం కాదు.
కాదా?
కాదు. కాకపోతే నన్ను మోటివేట్ చేసేది money is by product of following things you love అని నేను నమ్మకం.
Correct, money is by product of things that you follow and that they follow you, right?
Thing అంటే following your love.
Following in love.
అదే మీకు ఇష్టమైన దాన్ని మీరు పర్సీవ్ చేస్తున్నప్పుడు money by product.
Money by, I understand. కానీ అది by product, money by product ఎందుకు అవుతుందండి? You're poor economist.
Maybe. I'm not here for economy, I'm a film maker.
ఎందుకు? I should I been economist? ఎందుకు నన్ను అంటే ఒక ఫిల్మ్ మేకర్ని ఒక ఎకానమిస్ట్ లా ఎందుకు కంపేర్ చేస్తున్నారు?
అంటే సి ఎవ్రీ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు.
నేను ఏమైనా ఈ దేశానికి సార్, నాకు దాంతో చాలా లోతైన విభేదం ఉంది.
మీరు అక్కర్లేదు.
దాన్ని నేను ఇప్పుడు డిస్కస్ చేయదలుచుకోలేదు, అది పొలిటికల్ డిస్కషన్ కాబట్టి. సో కార్ల్ మార్క్స్ చెప్పినంత
వెరీ స్ట్రాంగ్.
సో అది it doesn't hold value for me ఆ స్టేట్మెంట్.
ఆ స్టేట్మెంట్ అదేలేండి. అంటే మోడర్న్ సొసైటీలో కొంచెం మనం ఎంత తగ్గిపోతున్నాయి అనుకున్నా హ్యూమన్ వాల్యూస్కి వాల్యూలు పెరిగినాయి.
నాకు తెలియదు.
పెరిగాయి.
ఓకే.
డబ్బే ప్రధానం అనుకునే ప్రపంచం ఓ పక్కన పెరుగుతున్నా దాంతోపాటు మనుషులు, అనుబంధాలు, ఫ్రెండ్షిప్లు ఇవన్నీ కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి సొసైటీలో, more so in our film industry. దానిలో డౌట్ ఏం లేదు. It's a very good platform as far as human relations are concerned. So దాంట్లోనే మీరు నాకు అక్కర్లేదు, నేను బాబు నన్ను వదిలేయండి, నాకు నచ్చింది అయితే చేస్తాను, నాకు నచ్చింది అయితే అక్కర్లేదు. You don't love to live a luxurious life అండి?
I'm living a luxurious life.
Okay, అంటే ప్యాలెస్లు, బిల్డింగ్లు.
రూమ్లో ఏసీ ఉంది సార్, కార్లో ఏసీ ఉంది, టేప్ రికార్డర్ ఉంది. ఏంటి చెప్పండి ఇప్పుడు?
నేను అంటుంది అది కాదు సార్, ఇప్పుడు మీకున్న దాన్ని ఓకే, మీరు ఇందాక చెప్పేశారు, నన్ను చాలా మంది అడిగారండి, మీరు సరిగ్గా వాడుకోలేకపోతున్నారా మిమ్మల్ని. వాడుకోలేకపోవడం కాదు, అసలు మీరు వాడుకోలేకపోవడం కాన్సెప్ట్ కాదు. It's not about the capability or ability of a man. మీరు అది బేసిక్ గానే మీ ఇన్స్టింక్టే ఒప్పుకోవట్లేదు.
లేదు లేదు, నాకు డబ్బు చాలా ఇష్టం. నేను డబ్బు గురించి ఎక్కడా నేను తక్కువగా మాట్లాడట్లా. డబ్బు is very comfortable tool. ఈ డబ్బుకి వ్యతిరేకత కాదు ఇది.
ఓకే,
కానీ డబ్బు దాని ఛానల్ వేరు, వర్క్ ఛానల్ వేరు అంటున్నాను నేను.
అగ్రీడ్, అది మంచి స్టేట్మెంట్. అది రెండు సెపరేట్. పోనీ చేసిన సినిమాలకైనా డబ్బు తీసుకుంటారా?
తీసుకోవడానికి ప్రయత్నిస్తాను.
ఇచ్చారా మీకు పూర్తిగా? మీ సైకాలజీ ప్రకారం పూర్తిగా వచ్చి ఉండదు, రెండో మూడో చెక్కులు ఇంట్లో ఉండిపోయి ఉంటాను అనుకున్నాను కదా,
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మీరు అడగరేమో ఇంకా.
కొన్నాళ్ళు అడిగాను, ఆ తర్వాత అడుగుతుంటే అడగడం నాకే నచ్చట్లేదు బేసికలీ.
ఇవ్వకపోవడం వాళ్ళ లోపం, తీసుకోకపోవడం మీ లోపం ఉండి.
ప్రయత్నిస్తాను సార్ తీసుకోవడానికి.
ఇవ్వకపోతే ఏం చేస్తా ఉన్నారు?
ఇంకా అంతకన్నా చంపేయాలి రోడ్డు మీద గూండాలను పెట్టించి, అసహ్యంగా ఉంటుంది.
సో మీరు సంపాదించింది ఎంతో వదులుకున్నది కూడా అంతే ఉండొచ్చు.
లేదు లేదు ఎంత వదులుకున్నాను నాకు తెలియదు, దానికి వాల్యూ లేదు.
బంగారం మీరు బంగారం, బాబు బంగారం లాగా.
అచ్చా, ఎందుకంటున్నారన్నమాట
ఎందుకు మరి ఎంత కంఫర్ట్ అండి చెక్లు ఇచ్చి తర్వాత వాళ్ళు గైబ్ అయిపోతే మీరు కామ్గా ప్రశాంతంగా. ఛాంబర్లు ఉన్నాయి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, చెక్కులు సబ్మిట్ చేయొచ్చు, డబ్బు తీసుకోవచ్చు.
సార్? ఇది పెద్ద విషయం కాదు సార్, ఇది నాకు తెలిసి చాలా మందికి జరుగుతూనే ఉంటుందిగా. That is the norm.
అమ్మా మీరు మీ నేచర్ వల్ల కొత్త నార్మ్స్ మీరు క్రియేట్ చేస్తున్నారు. ఇది నార్మ్ ఏంటి? చెక్కులు అందరికీ జరిగాయి అనుకోండి, పెద్ద వాళ్ళకే జరిగాయి.
జరిగే పెద్ద విషయం కాదు.
పెద్ద అయ్యి బాబు నా ఒక్కడికే జరిగిన అన్యాయం అని అనుకోకర్లేదు, జరుగుతాయి. ఈ మీ నార్మల్ రెగ్యులర్ లైఫ్లో మీరు ఎక్కడో అక్కడ ఇన్స్పైర్ అయిన ఘటనలు కానీ, సంఘటనలు కానీ, సన్నివేశాలు కానీ, అంటే రచయితలకు మాత్రమే, ముఖ్యంగా సినిమా వాళ్ళకి అలవాటు ఏంటంటే ఒక వ్యవస్థలో కథను చూడగలరు, ఒక సంఘటనలో ఒక సన్నివేశాన్ని చూడగలరు, ఒక వ్యక్తిలో ఒక పాత్రని చూడగలరు. సినిమా రైటర్లకే ఉంటుంది, అఫ్ కోర్స్ నవలలు రాసే వాళ్ళకి కూడా ఉంటుంది అనుకోండి. మీరు అలాగ ఇన్స్పైర్ అయిన ఘటన, సంఘటనలు గట్ట సొసైటీలో మీరు చూసారండి?
కొంచెం నాకు దీంతో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది.
ఎలా?
నా మోటివేషన్ అది కాదు యాక్చువల్లీ. నా మోటివేషన్ ఒక సంఘటన జరుగుతుంటే దానికి చాలా మంది వాల్యూ ఇస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, ఎవరో వచ్చి మీతో మాట్లాడుతున్నారు, మీరిద్దరు ఏదో సీరియస్ విషయం మీద గొడవ పడుతున్నారు అనుకోండి. అసలు ఆ విషయంలో సీరియస్నెస్ లేదనే దగ్గర నుంచే నా మోటివేషన్ మొదలు.
అందులో సీరియస్నెస్ లేదు అన్న దగ్గర నుంచి.
లేదు. ఏది ఏ విషయమైనా కూడా.
It's a new kind of డెఫినేషన్ ఫర్ ఇన్స్పిరేషన్.
లేదు అంటే అవును.
అక్కడ ఏదైనా ఒక చాలా పంజెంట్ గా ఒకటి జరిగింది, లేకపోతే ఒకటి సీరియస్ గా ఏదైనా జరిగింది, that can be anything. ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒకటి పడిపోయిన కూడా సడన్ గా BMW కార్లో వెళ్ళిపోతున్న ఒక అతను సడన్ గా కార్ ఆపి డోర్ తీసి పట్టుమని ఆడి మీద 1,00,000 రూపాయలు పడేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మంచి మంచి పని అది. But it's a very shocking incident. అప్పుడే పట్టించుకొని ఈ ప్రపంచంలో పక్కవాడు చచ్చిపోతుంటే కూడా పట్టించుకునే రోజుల్లో ఒకడు 1,00,000 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు అంటే it's also a shocking incident. అలాగే సీరియస్ క్రైమ్స్ జరిగేవి, లేకపోతే సీరియస్ మోసాలు జరిగేవి, ఇవన్నీ ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తాయి కదా.
నాకు కంప్లీట్ ఆపోజిట్ అంటున్నా. నాకు what ever ఎంత సీరియస్ విషయం అయినా అది సీరియస్ కాదని చూడగలిగితే మంచి సినిమా అవుతుందని నా నమ్మకం.
ఓ లైటర్ వెయిన్ లో ఆలోచిస్తాను.
లైటర్ వేన్ అని కాదండి. ఇప్పుడు కుమారి శ్రీమతి ఉంది, ఆ అమ్మాయి ఇల్లు కోసం చాలా కష్టపడాలి, చాలా సీరియస్ విషయం అంటున్నా. లైఫ్లో మీకు ఆ సిచ్యువేషన్ వస్తే, ఒక మీ గ్రాండ్ ఫాదర్ యొక్క ఇల్లు నువ్వు కాపాడుకోవడానికి ఒక బార్ పెట్టాల్సిన సిచ్యువేషన్ వస్తే నరకం కదండి.
కదా ఆడపిల్లకి.
ఆ నరకాన్ని నువ్వు నరకంగా చూసావంటే అది నాకు మంచి ఫిల్మ్ మెటీరియల్ అవ్వదని నా ఫీలింగ్. అది ఏ విషయమైనా కూడా.
అదేలేండి, ఈ మాట ఒకసారి రేలంగి నరసింహారావు నాతో అన్నారు, సీరియస్ విషయాన్ని సీరియస్గా చెప్తే హెవీగా ఉంటుంది సార్ థియేటర్లో, దాన్ని కొంచెం లైటర్ వెయిన్లో గట్టిగా మనం చెప్పగలిగితే ఈజీగా రీచ్ అవుతుంది అని చెప్పి ఒక రోజు ఎప్పుడు నాతో.
ఎన్ని సినిమాల్లో డెత్ అండ్ కామెడీ చేయలేదండి. Death is a very serious issue in real life. కానీ దాన్ని నువ్వు ఏ కోణం నుంచి, దీన్ని వేరే కోణం నుంచి చూడొచ్చు అని నువ్వు ప్రజెంట్ చేయగలిగితే, ఇందాక ఆడియన్స్ తేలిక పడాలి అన్నా కదా నేను, సో ఒక సీరియస్ విషయాన్ని నువ్వు దాంట్లో ఉన్న సీరియస్నెస్ తీసేసి నువ్వు చెప్పగలిగినప్పుడే జనాలు తేలిక పడతారన్నది నా నమ్మకం.
కరెక్టే. ఇందాక మీరు మొట్టమొదటి అన్నమాటే అది, తేలిక పడాలి ఆడియన్ అన్నది.
అవును. అవును. అవును.
It's a good psychology and an observation also sir, దానిలో డౌట్ ఏం లేదు. It's a good observation on cinema, ఎందుకంటే cinema is an entertainment mode కాబట్టి.
అవును. ఎంటర్టైన్మెంట్ మోడ్ అని కాదండి, జనాల సైకాలజీ కూడా. ఇప్పుడు if you take yourself too seriously, అబ్బా ఇప్పుడు నేను ఎలాగన్నా బారు పెట్టి మా తాత ఆశయాన్ని కాపాడుతానన్న అమ్మాయి అందనుకోండి, అబ్బా ఇప్పుడు ఎలా ఎలా చావదుబ్బుతుందిరా బాబు ఇది 3 గంటలని ఫీల్ అవుతారు.
కరెక్ట్.
నేను బారు పెడతానంటే ఇది పెట్టలేదురా బార్ అని ఆడియన్స్ దాన్ని రైట్ ఆఫ్ చేయగలిగినప్పుడు దాంట్లో ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది జనాలకి.
రైట్ అప్ చేయడం కానీ, లేకపోతే ఇది ఎలా పెడుతుందో చూద్దాం రా అని ఒక కిక్ స్టార్ట్ అవడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది.
అవును. అవును.
అదేలేండి, అదే that is your way of thinking. And cinema mode కూడా మారిపోయింది ఇప్పుడు. మనుషులు మారాలి లాంటి సినిమా, మరో ప్రపంచం లాంటి సినిమా ఎవరు తీరు, తీసిన ఎవరు చూడరు.
అవును. నేను మా నాన్నలాగా న్యూస్ రీడర్ అవుతాను అన్నాడు అనుకోండి, చాలా సీరియస్ అంబిషన్ అది <laughs> కాదండి. వాడు వెళ్ళి ఒక డైనోరియా టీవీలో కూర్చుని వార్తలు చదువుతుంటే వాళ్ళ నాన్న స్పందిస్తూ ఉంటాడు కదా, దాన్ని అంతకన్నా సీరియస్ గా తీసుకోక్కర్లేదని నా ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. Very nice. మీరు ఇంకా డైనరా టీవీని మర్చిపోలేదంటే మీరు పాత వస్తువుల ప్రేమికుడు అన్నది యాంటిక్స్ వాటి మీద ఇంట్రెస్ట్
కాదు. ఒక కొన్ని సినిమాలు ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ ట్రిక్ చేయగలిగాయి అనుకోండి, అది కొన్ని వాల్యూస్ మనం ట్రిగ్గర్ చేయగలగాలి. అందులో నాస్టాలజియా ఒకటి, ఫ్యామిలీ వాల్యూస్ ఒకటి, అందులో మన ఇండియన్ దీంట్లో ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఒకటి, ఇవన్నీ నాకు తెలిసి will make for a pleasant film watching experience.
Correct.
ఇప్పుడు జో అచ్యుతానంద వాడు సాక్స్ పెట్టుకుని దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటాడు.
అవును, భలే మూమెంట్ అది నిజంగా.
అవును.
అంటే అలాంటివి జనరల్లీ చాలా మందికి జరుగుతుంటాయి, because they have to present themselves in a society.
అవును. అవును.
వాటిని ఎట్లాగో అలాగ ప్యాచప్ చేసుకోవాలి కదా.
అవును.
మంచి పాయింట్స్ అవి రియల్లీ. మీరు ఏదో ఒకటో రెండో మిమ్మల్ని అడిగి ఉంటారు కూడాను. నేను దాని మీద నాకు వచ్చిన ఎక్స్టెన్షన్ ఆఫ్ ఐడియా మీద అడుగుతున్నాను మిమ్మల్ని. నానితో ప్రారంభం అయ్యారు, నాని చాలా పెద్ద హీరో అయ్యాడు, పెద్ద ఫాలోయింగ్ ఉన్న యాక్టర్ అయిపోయాడు. He also came like a non entity like you.
Okay.
వచ్చిన తర్వాత ఒకదాని మీద ఒకదాని మీద అలా సక్సెస్ఫుల్ వచ్చి ఇప్పుడు నాని చెప్తే, నాని నా నెక్స్ట్ సినిమా మీరు చూడొద్దంటే థియేటర్ల మీద వెళ్ళి పడిపోయారు కోర్టుకి. ఆయన మామూలుగా ఛాలెంజ్ చేస్తే వార్నింగ్లే తీసుకున్నారు ఆడియన్స్. ఆ ఇమేజ్ని ఆయన తెచ్చుకోగలిగాడు in over a period of time. ఇప్పుడు మీరు నార్మల్గా నాకు వద్దు, అసలు అది వద్దు, ఇది వద్దు, నాకు అది వద్దు, ఈ వద్దు ఎవరమ్మా అని తులాభారంలో డైలాగ్ ఉంది. అలాగా అన్ని వద్దుల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మీది.
అంత అంత వేరియేషన్ ఉన్న చోట మీరు నానికి కథ చెప్పి ఒక కమిట్మెంట్ ఉన్నదని నాకు విన్నాను నేను. నానికి కమిట్మెంట్. ఇప్పుడు మీరు ఎలాంటి కథని ఆయనకి పిచ్ అయిపోతున్నారు?
నేను రాసుకున్న కథని పిచ్ చేస్తాను.
అబ్బో, what an answer. అంటే ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆడియన్స్?
అది నాని ఒప్పుకున్న తర్వాత.
అంతేనా?
అంతే.
నాని ఒప్పుకోని కథ మీరు చెప్తారా? I don't think so.
ఎందుకు? ఏది ఒప్పుకుంది వాళ్ళు అంటే టేస్ట్ అంటే ఎలా గెస్ చేస్తాం సార్? అంటే ప్రతి ఆర్టిస్ట్ కి నో చెప్పే హక్కు కంప్లీట్ గా ఉండాలని నా ఫీలింగ్.
అది ఓకే, అది ఎవరైనా చెప్తారనుకోండి, అది వేరే విషయం. రాఘవేంద్రరావు వెళ్ళి చెప్తేనే నాగేశ్వరరావు కథ ఒప్పుకోలే, నా ఎదురుగుండా జరిగింది అది. అవన్నీ కామన్ గా జరుగుతాయి. కానీ మీకు మీ విషయంలో మీరు నాని గురించి బాగా తెలుసు, also off beat story writer.
అట్లా కాదు అట్లా కాదండి.
రెగ్యులర్ కమర్షియల్ సినిమా రాయరు కదా.
నేనేమో నా ఉద్దేశం.